విడిచిపెట్టు. బ్యాక్ బెండింగ్, వెనకకి. నిదానంగా శ్వాస తీసుకుంటూ సమతా స్థితికి వచ్చేయండి. Relax, relax. నెమ్మదిగా ఒక శ్వాస తీసుకుని విడిచిపెట్టండి. Next side bending. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మీ తలను రైట్ సైడ్ తిప్పండి, ట్విస్ట్ చేయండి. మీ కుడి చెవి కుడి భుజాన్ని తాకుతూ ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మళ్ళీ పైకి వచ్చేయండి. నిదానంగా శ్వాస తీసుకుంటూ మళ్ళీ సేమ్ ఎడమ వైపుకి వంచండి తల. మీ ఎడమ చెవి భాగం ఎడమ భుజాన్ని తాకేటట్టుగా శ్వాస తీసుకుంటూ పైకి వచ్చేయండి. Another round, right side bending. Next left side. శ్వాస తీసుకుంటూ పైకి వచ్చేయండి. రిలాక్స్. నెక్స్ట్ ట్విస్టింగ్. రెండు చేతులు అలాగే నడుము మీద ఉంచుకోండి. నెమ్మదిగా మీ తల భాగాన్ని శ్వాస తీసుకుని శ్వాస వదులుతూ కుడివైపు తిప్పండి. Just twisting, neck twisting. శ్వాస తీసుకుంటూ యథాస్థితి. Next left side twisting. శ్వాస తీసుకుంటూ యథాస్థితి. రైట్ సైడ్ ట్విస్టింగ్, సమతాస్థితి. Again left side twisting. నెమ్మదిగా మళ్ళీ కుడివైపు తిరిగి కుడి చెవి భాగం కుడి భుజాన్ని తాకుతూ మళ్ళీ సమతాస్థితిలోకి రావాలి. అనదర్ రౌండ్ చేయండి, లెఫ్ట్ టు రైట్. ఇప్పుడు రైట్ టు లెఫ్ట్ చేయండి, ఆపోజిట్. కుడి భుజాన్ని కుడి చెవితో తాకుతూ నెమ్మదిగా వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ ఎడమ భుజాన్ని ఎడమ చెవితో తాకుతూ స్థితిలోకి రండి. అనదర్ రౌండ్ చేయండి, రైట్ టు లెఫ్ట్. రిలాక్స్. బాగా శ్వాస చాపండి. రిలాక్స్. చేతులు రెండు కిందకి విడిచిపెట్టేయండి. Next warm shoulder stretching. రెండు చేతుల్ని చక్కగా పక్కకి చాపండి. మీ అరచేతుల్ని ఆకాశం వైపు ఉంచండి. చక్కగా ఊపిరి తీసుకుంటూ రెండు చేతుల్ని పైకెత్తండి. అదే స్థితిలో రెండు మూడు శ్వాసలు తీసుకొని విడిచిపెట్టండి. Relax. Hands down.
Next warm up స్కంద చక్ర. షోల్డర్ రొటేటింగ్. రెండు చేతులు చక్కగా చాపండి. రెండు అరచేతులను భుజాల మీద బోర్లించుకోండి. మోచేతులను రెండు ముందు వైపుకు తీసుకురండి. రొటేట్ చేయండి పైనుండి కిందకి. One two three four five. Next opposite చేయండి, కింద నుండి పైకి. One two three four five. Relax
Sir కూడా వచ్చాడు, Doctor sir వచ్చాడు.
relax. Left side two, relax.
అడిగి వెనక
Another right side three, relax. Left side four, right side, left side, relax. Next knee bending. రెండు చేతులు చక్కగా ముందుకు చాపండి. నిదానంగా శ్వాస తీసుకుని శ్వాస వదులుతూ కిందికి దిగండి. Down down relax down relax. రెండు చేతులు లాక్ చేయండి. చక్కగా ఆకాశాన్ని తిప్పండి అరచేతులను. నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకి వచ్చేయండి. స్ట్రెచ్. మీ వేళ్ళ మీద లేచి నిలబడండి. స్ట్రెచ్ స్ట్రెచ్. పై కాలు చేతులు one two three four five. నిదానంగా త్రీ ఫోర్ ఫైవ్. రిలాక్స్. బాగా శ్వాస తీసుకుని వదలండి. నెక్స్ట్
మీకోసం వచ్చాను సార్.
పాదహస్తాసన. శ్వాస ముందుకు వచ్చి రెండు అరికాళ్ళ పక్కన ఉంచండి. మోకాళ్ళు వంగకూడదు. ఎంతవరకు వీలైతే అంతవరకే చేయండి. One two three four five. Relax. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ యథాస్థితికి వచ్చేయండి. నెక్స్ట్ బ్యాక్ బెండింగ్, అర్ధచక్రాసన. రెండు చేతులు నడుము మీద ఉంచుకోండి. బాగా శ్వాస తీసుకుని శ్వాస వదులుతూ నిదానంగా మీ తలని ఛాతీ భాగాన్ని వెనుకకు వంచండి. Down down. One two three four five. Relax. నిదానంగా శ్వాస తీసుకుంటూ యథాస్థితికి వచ్చేయండి. రిలాక్స్.
Next posture Trikonasana. మీ రెండు పాదాల మధ్య మూడు అడుగులు. చేతిని స్ట్రైట్గా ఆకాశం వైపు ఉంచండి. మీ చూపు మీ ఎడమ చేతి అరచేతి మీద ఉండాలి. Twist. One, two, three, four, five. శ్వాస తీసుకుంటూ నిదానంగా పైకి వచ్చేయండి. రిలాక్స్ ఉండాలి. One, two, three, four, five. Relax. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి వచ్చేయండి. Relax, relax. Sitting postures complete చేసుకున్నాం. చక్కగా నిదానంగా మ్యాట్ల మీద కూర్చోండి. అందరం సిట్టింగ్ పోస్చర్స్ చేసుకుందాం. Coming to Padmasana or Sukhasana. Bhadrasana. One, two, three, four, five. Relax. దండాసనంలో relax అవ్వండి. మీ రెండు కాళ్ళు చక్కగా చాపండి. రెండు చేతుల్ని బాడీకి ఇరువైపులా బోర్లా ఉంచి రిలాక్స్ అవ్వండి. Relax in Dandasana. Next posture Vajrasana. కాళ్ళను మడవండి మోకాళ్ళ వద్ద. మోకాళ్ళ మీద కూర్చోండి. వెనక మీ రెండు పాదాల బొటన వేళ్ళు జతలో తీసుకోండి. మీ రెండు పాదాలని వి షేప్లోకి తీసుకొని మీ సీటు భాగం ఆ పాదాల మధ్య సెట్ అయ్యేటట్టుగా కూర్చోండి. స్ట్రైట్గా కూర్చోండి. రెండు చేతుల్ని మీ తొడల మీద బోర్లించుకోండి, బోర్లా ఉంచుకోండి. కొంచెం తల పైకెత్తి నిదానంగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. One, two, three, four, five. Relax. ఉండగలిగిన వాళ్ళు వజ్రాసనంలోనే ఉండండి. నెక్స్ట్ పోస్చర్స్ కూడా వజ్రాసనం నుంచే ఉంటాయి. లేని వాళ్ళు రిలీజ్ అవ్వండి, ఉండలేని వాళ్ళు రిలీజ్ అవ్వండి. బాగా శ్వాస తీసుకోండి. బాగా బ్యాక్ బెండ్ అయిపోండి. Down, down. One, two, three, four, five. Just relax. నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకి వచ్చేసేయండి. యథాస్థితికి వచ్చేయండి. Coming to Vajrasana or Dandasana. బాగా శ్వాస జరపండి.
Next posture Ustrasana. వజ్రాసనంలోకి రండి. వజ్రాసనం నుంచి మీ మోకాళ్ళ మీద లేచి నిలబడండి. నిదానంగా శ్వాస తీసుకుంటూ ముందు మీ కుడి చేతిని పైకి లేపండి. శ్వాస వదులుతూ నిదానంగా వెనక్కి వంగి కుడి చేత్తో కుడి పాదాన్ని లాక్ చేయండి. అలాగే శ్వాస తీసుకుంటూ ఎడమ చేతిని పైకి లేపి ఎడమ చేత్తో మీ ఎడమ పాదాన్ని లాక్ చేయండి. తల బాగా వెనక్కి వంచాలి. బ్యాలెన్స్ చేసుకుంటూ చేయండి, నిదానంగా చేయండి. One, two, three, four, five. Relax. నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకి వచ్చేయండి. కమింగ్. మీ రెండు మోకాళ్ల మధ్య ఒక అడుగు కంటే ఎక్కువ దూరం తీసుకోండి. రెండు చేతుల్ని శ్వాస తీసుకుంటూ పైకి లేపండి. నిదానంగా శ్వాస వదులుతూ రెండు అరచేతులను మీ వీపు మీద బోర్లించండి. బ్యాక్ వెనక. మీ రెండు మోచేతులు మీ హెడ్కి రెండు వైపులా కొమ్ములలాగా కనపడాలి. One, two, three, four, five. Relax. నిదానంగా శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని పైకి లేపండి. నిదానంగా ఆసనంలో నుంచి బయటకు వచ్చేయండి. రిలాక్స్. వజ్రాసనం నుంచి రిలాక్స్ అవ్వండి. నిదానంగా శ్వాస వదులుతూ మీ కుడి చేతిని కిందకి తీసుకొచ్చి ఎడమ మోకాలని చుట్టి ఎడమ పాదాన్ని లాక్ చేయండి. మీ బాడీనంతా ఎడమ వైపు ట్విస్ట్ చేయండి. మీ చూపు మీ వెనక బాగా ఉండాలి. ఎడమ చేతిని వెనక సపోర్ట్ తీసుకోండి. మీ చూపు వెనక ఎడమ చేతి వైపు ఉండాలి. బాగా ట్విస్ట్ చేయండి బాడీని. One, two, three, four, five. Just relax. నిదానంగా శ్వాస వదులుతూ బయటకు వచ్చేయండి. నిదానంగా శ్వాస తీసుకుంటూ ఎడమ చేయి పైకి లేపండి. శ్వాస వదులుతూ మీ కుడి మోకాలను చుట్టి మీ కుడి పాదాన్ని లాక్ చేయండి. బాడీ మొత్తాన్ని కుడివైపు ట్విస్ట్ చేయండి. చూపు వెనక వైపుకి. One, two, three, four, five. Relax, relax. నిదానంగా ఎడమ చేతిపై కుడి చేతి నుంచండి.
చేతుల మీద మీ గడ్డాన్ని ఉంచండి. కళ్ళు మూసుకొని రిలాక్స్గా శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి. Relax. One, two, three, four, five. Relaxation posture ఇది. జస్ట్ రిలాక్స్ అవ్వండి. Next posture Bhujangasana. One, two, three, four, five. Relax, relax. నిదానంగా శ్వాస వదులుతూ కిందకి వెళ్ళిపోండి. రిలాక్స్ ఇన్ మకరాసన. బాగా శ్వాస జరపండి. నెక్స్ట్ పోస్చర్ శలభాసన. మీ రెండు చేతులని ఆది ముద్రలోకి తీసుకోండి. మీ తొడల కింద ఉంచుకోండి సపోర్ట్గా. శ్వాస తీసుకుంటూ మీ రెండు కాళ్ళని నడుము నుంచి కింద భాగాన్ని పైకి లేపండి. శలభాసన. అప్ లేపండి. Up. One, two, three, four, five. Just relax, relax, relax. నిదానంగా శ్వాస వదులుతూ కిందకి వెళ్ళిపోండి. రిలాక్స్. బాగా శ్వాస జరపండి. నిదానంగా వెల్లికలా వచ్చేయండి. సుపైన్ పోస్చర్స్ చేసుకుందాం. రిలాక్స్ అమృతాసన. వెల్లికలా తిరగండి. అమృతాసనంలో రిలాక్స్గా ఉండండి. రెండు కాళ్ళని దూరంగా ఉంచండి. రెండు పాదాల మధ్య ఒక అడుగు దూరంతో రిలాక్స్గా ఉంచండి. రెండు చేతుల్ని అరచేతుల్ని ఆకాశం వైపు ఉంచండి. కళ్ళు మూసుకొని నిదానంగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. మ్యాట్ మీదే ఉంచండి చేతులు, మ్యాట్ మీదే. కమింగ్ టు సేతు బంధాసన. రెండు కాళ్ళు పైకి మడవండి. మడమల దగ్గర లాక్ చేయండి చేతులతో. తలని భుజాన్ని నేల మీదే ఉంచి నిదానంగా నడుము భాగాన్ని మాత్రం పైకి లేయండి. నడుము భాగాన్ని పైకి లేపండి. సేతు బంధాసన, బ్రిడ్జి పోజ్ అంటాం. One, two, three, four, five. Relax, relax. Amritasana వచ్చేయండి. నిదానంగా అమృతాసనంలోకి వచ్చేయండి. రిలాక్స్ అమృతాసన.
బాగా శ్వాస తీసుకుని వదలండి. నెక్స్ట్ పోస్చర్ ఉత్తాన పాదాసన. మీ రెండు చేతుల్ని తల కింద ఉంచుకోండి. రెండు పాదాలని శ్వాస తీసుకుంటూ ఒక్క ఫీట్, ఒక్క అడుగు మాత్రం పైకి లేపండి. వన్ అప్ లేపండి, అందరు పైకి లేపండి. One two three four five. Relax. శ్వాస వదులుతూ కిందికి వెళ్ళిపోండి. రిలాక్స్. బాగా శ్వాస తీసుకుని వదలండి. నిదానంగా శ్వాస తీసుకుంటూ మీ రెండు కాళ్ళని తొంభై డిగ్రీలు చక్కగా పైకి లేపండి. స్ట్రైట్గా నైంటీ డిగ్రీస్ స్ట్రైట్, మోకాళ్ళు వంగకూడదు, స్ట్రైట్గా ఉండాలి. One two three four five. నిదానంగా కిందకి దించేయండి. రిలాక్స్. బాగా శ్వాస జరపండి. Next posture Pavanamuktasana. Coming to Ardhahalasana. ఇందాక దాకా ఇందాకటిలాగా చక్కగా మీ రెండు కాళ్ళు నైంటీ డిగ్రీస్ పైకి లేపండి. రెండు కాళ్ళను మడవండి మోకాళ్ళ దగ్గర. రెండు చేతులతో మోకాళ్ళ దగ్గర లాక్ చేయండి. నిదానంగా మీ తలని మీ మోకాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళండి. మెడ నొప్పి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం మీ తలను నేల మీదే ఉంచండి. One two three four five. Relax, relax. నెమ్మదిగా అమృతాసనంలో రిలాక్స్ అయిపోండి. రిలాక్స్ అమృతాసన. బాగా శ్వాస జరపండి. నిదానంగా కుడివైపు తిరిగి లేచి కూర్చోండి. పోస్చర్స్ పూర్తి చేసుకుందాం. కమింగ్ టు ప్రాణాయామ. ప్రాణాయామ చేసుకుందాం. బాగా శ్వాస తీసుకుని వదలండి. పోస్చర్స్ అన్నీ చాలా చక్కగా పూర్తి చేసుకున్నాం. ప్రాణాయామ ఫస్ట్ ప్రాణాయామ కపాలభాతి ప్రాణాయామ. రెండు చేతుల్ని చిన్ముద్రలోకి తీసుకోండి. స్ట్రైట్గా కూర్చోండి. బాగా శ్వాస తీసుకొని మీ బొడ్డు భాగాన్ని, నోవల్ భాగాన్ని లోపలికి లాగుతూ ఫోర్స్గా గాలిని బయటికి కొట్టండి.
ఇన్హేల్ చేసేది లేదు, గాలి లోపలికి తీసుకునేది లేదు, ఓన్లీ బయటికి ఎక్స్హేల్ మాత్రమే ఫోర్స్గా చేయండి. అలుపు అనిపించినప్పుడు ఆగి ఒకటి రెండు శ్వాసలు తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేయండి. రిలాక్స్. నెమ్మదిగా వేగం తగ్గిస్తూ నెమ్మది నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. నిదానంగా ఒకటి రెండు శ్వాసలు తీసుకొని వదలండి. రిలాక్స్. నెక్స్ట్ ప్రాణాయామ నాడీ శుద్ధి ప్రాణాయామ, విలోమ అనులోమ ప్రాణాయామం అని కూడా అంటారు. ఎడమ చేతిని చిన్ముద్రలో ఉంచుకోండి, కుడి చేతిని నాసికా ముద్రలోకి తీసుకోండి. మీ కుడి బొటన వేలుతో కుడి ముక్కును లాక్ చేయండి. నెమ్మదిగా ఎడమ ముక్కు ద్వారా లోపలున్న గాలినంత నిదానంగా ఎక్సేల్ చేయండి, బయటికి విడిచిపెట్టండి నిదానంగా ఎడమ ముక్కు ద్వారా. తిరిగి అదే ఎడమ ముక్కు ద్వారా నిదానంగా గాలిని లోపలి తీసుకోండి. ఇప్పుడు మీ ఉంగరం వేలుతో కానీ చిటికెన వేలుతో కానీ ఎడమ ముక్కును మూసివేసి కుడి ముక్కు రిలీజ్ చేయండి. తీసుకున్నటువంటి గాలిని కుడి ముక్కు ద్వారా నిదానంగా బయటికి వదిలిపెట్టండి. చాలా రిలాక్స్గా నిదానంగా చేయండి. తిరిగి అదే కుడి ముక్కుతో మళ్ళీ శ్వాస తీసుకొని ఎడమ ముక్కు ద్వారా విడిచిపెట్టండి. మళ్ళీ ఎడమ ముక్కుతో తీసుకొని కుడి ముక్కుతో విడిచిపెడుతూ ఇలా ఆల్టర్నేట్గా శ్వాస చేస్తూ ఉండాలి, రిలాక్స్గా నిదానంగా. రిలాక్స్. మీ ఎడమ ముక్కు ద్వారా శ్వాసను బయటకు విడిచిపెట్టి నాలుక మీద నుంచి గాలిని లోపలికి తీసుకొని రెండు పెదవులను మూసివేసి తీసుకున్న గాలిని నిదానంగా ముక్కు ద్వారా బయటికి విడిచిపెట్టండి.
నోటితో గాలి తీసుకోవడం, ముక్కుతో శ్వాసను బయట. రెండు చేతుల్ని చెవుల వద్దకు తీసుకురండి. మీ బొటన వేలుతో చెవి రంధ్రాలని మూసివేయండి. మీ చేతి వేళ్ళని కళ్ళ మీద ఉంచుకోండి. నెమ్మదిగా ముక్కుతో గాలి తీసుకోండి. నిండా గాలి తీసుకొని నిదానంగా మీ గొంతు ద్వారా శబ్దం చేస్తూ గాలిని బయటికి విడిచిపెట్టండి. అనదర్ రౌండ్, మళ్ళీ గాలి తీసుకోండి. రిలాక్స్. అలాగే కూర్చోండి. ఒక్క నిమిషం ధ్యానంలో కూర్చోండి. రెండు చేతులు ధ్యాన ముద్రలో తీసుకోండి. Observe the vibrations of pranayamas. మీ బాడీలో వైబ్రేషన్స్ని గమనిస్తూ ప్రశాంతంగా కళ్ళు మూసుకుని అలాగే కూర్చోండి. రిలాక్స్గా కూర్చోండి. ఓకే, కంప్లీట్ చేసుకుందాం. కమింగ్ టు నమస్కార ముద్ర, ప్రేయర్ చేసుకుందాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్య భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
రెండు అరచేతుల్ని బాగా రబ్ చేయండి. చక్కగా మీ కళ్ళ మీద బోర్లించుకోండి. నిదానంగా అరచేతులు చూస్తూ కళ్ళు తెరిచి బయటకు వచ్చేయండి. శుభం భూయాత్. Have a nice day. అందరికీ చాలా ధన్యవాదాలు. ఇంతటితో ఈ ప్రోటోకాల్ సెషన్ ముగిసింది. సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు.